ఈరోజు గణనాథుని శోభాయాత్ర నిమజ్జనోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేసుకోవటానికి ఖమ్మం పుర ప్రముఖులు, అదేవిధంగా ఉత్సవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, ప్రియమైన యంత్రాంగం, అదేవిధంగా ఖమ్మం ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి 9 రోజులు పూజల అనంతరం ఈరోజు బొజ్జ గణపయ్యని ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించడం కోసం ఎంతో నిష్ఠతోటి, ఎంతో భక్తితోటి మీరందరూ పూజలు నిర్వహించి ఈరోజు ఆ గణనాథుణ్ణి ఆ యొక్క గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించే ఈ శుభ సందర్భానికి ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయటం కోసం మేయర్ గారు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు అనుదీప్ గారు, అదేవిధంగా కమిషనర్ అభిషేక్ గారు, పోలీస్ కమిషనర్ దత్ గారు, వారి బలగం మొత్తం కూడా ఎక్కడా ఏ రకమైనటువంటి మీకు అపశృతి జరగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఈ యాత్ర శోభాయమానంగా జరగటం కోసం చేసిన ఏర్పాట్లకి జిల్లా యంత్రాంగాన్ని అభినందిస్తూ, మీరు కూడా ప్రశాంతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునేటటువంటి ఈ మహా కార్యక్రమం భారతదేశానికే తలమానికం. ఇంతకు ముందే ఒక గంట ముందే ఖైరతాబాదు మహాగణపతి గంగమ్మ ఒడిలోకి వెళ్ళారు. దాని తర్వాత ఖమ్మం శోభాయాత్ర ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ ఖమ్మం ప్రముఖులందరూ సుదీర్ఘకాలం చేసుకునేటటువంటి ఈ మహా పండుగ ఆ గణనాథుని దయ వల్ల ఖమ్మం జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతోటి వర్ధిల్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి సర్వతోముఖాభివృద్ధికి ఆయనకి ఆ గణనాథుడు శక్తినివ్వాలని, తద్వారా మీరు తెచ్చుకున్నటువంటి ప్రజారాజ్యం ప్రజాపాలన ద్వారా ఖమ్మం జిల్లా 33 జిల్లాల్లో అగ్రభాగాన నిలవటం కోసం మీ మనిషిగా ఆ గణనాథుని ఆశీస్సులను కోరుకుంటూ ఖమ్మం పట్టణం అన్ని రంగాల్లో అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికి జిల్లా కలెక్టర్ గారు సూచించేటటువంటి పథకాలని తూచా తప్పకుండా అమలు చేసేటటువంటి వాళ్ళ యంత్రాంగం. ఈ మధ్యకాలంలో కొంత అధికార యంత్రాంగంలో అలసత్వం వచ్చినా, లేదు కొంత దారి తప్పినా ఇప్పుడు ఉత్సాహవంతుడైనటువంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఖమ్మం అడ్మినిస్ట్రేషన్ మళ్లీ గతంలో మాదిరిగా ఆంధ్ర రాష్ట్రానికి తలమానికంగా ఏ పని చేసినా ఖమ్మం జిల్లాలో మంచి పని జరుగుతుంది, వెళ్ళి చూడండి అని చెప్పేటటువంటి పరిస్థితికి అనుదీప్ గారి ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు ఖమ్మం నియోజకవర్గంలోనే కాదు, ఖమ్మం జిల్లాలో జరిగే అన్ని కార్యక్రమాలకి ఆయన వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే పరుగులు పెడతా ఉంది. తప్పకుండా ఆయన పదవీ కాలంలో ఖమ్మం జిల్లాకి, ఖమ్మం పట్టణానికి ఒక మంచి కార్యక్రమాలు చేసినటువంటి కలెక్టర్గా చిరస్థాయిగా నిలవాలనేది నా కోరిక. ఆనాడు పివిఆర్కే ప్రసాద్ కావచ్చు, లేదు గిరిధర్ గారు కావచ్చు, గుర్తుపెట్టుకునేటట్టుగా అనుదీప్ గారు కూడా ఖమ్మం ప్రజల యొక్క గుండెల్లో ఎప్పుడు నిలవాలి ఆ గణనాథుని దయవల్ల అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో పోయిన సంవత్సరం మనకి పెద్ద వరదలు వచ్చి మున్నేటి వరదలకి మన ఖమ్మం ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డాం, చాలా నష్టపోయాం. అయినా సరే ప్రభుత్వం అభిషేక్ గారు 2-3 రోజులు ముందు వచ్చినా ఆయన కొత్త అయినా కష్టపడి ప్రజలకందరికీ కష్టాలు తీర్చేదానికి అనునిత్యం కష్టపడ్డారు. అంత వరదలు వచ్చినా కూడా ప్రాణ నష్టం జరగకుండా ప్రజలు పోయినటువంటి అన్ని ఆస్తుల్ని కానీ తిరిగి ఇవ్వలేకపోయినా వాడికి అన్ని సౌకర్యాలు కల్పించి పెద్ద ఎత్తున ఖమ్మంలో పునరావాస కార్యక్రమాలు చేయగలిగాము ఆ గణనాథుడి దయ వల్ల. కాబట్టి మనకి ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మనం మొదలుపెట్టినటువంటి కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే రిటైనింగ్ వాల్స్ కావచ్చు, ఖమ్మం అభివృద్ధిలో ఖమ్మం కిల్లాకి రోప్వే కావచ్చు, అనేక కార్యక్రమాలు మనం మొదలుపెట్టాం కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు రాయల్ గారు కానీ, దుర్గా ప్రసాద్ గారు కానీ, తిలక్ గారు కానీ, మురళీ గారు కానీ, పెద్దలందరూ, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవ కమిటీలు ఏదైతే మీ ఆధ్వర్యంలో జరుగుతుందో దీన్ని ప్రశాంతంగా చేసుకోండి. ఎక్కడ ఏ అపశృతి జరగకూడదు. పిల్లలు, యువకులు ఉత్సాహవంతంగా చేసేటటువంటి ఈ యాత్రలో ఎక్కడా కూడా ఏ ప్రమాదం జరగకుండా చూసుకోవాలి. ఇందాక నేను వచ్చేటప్పుడు టీవీలో చూసా, భువనగిరిలో ట్రాక్టర్లో నుంచి క్రేన్లో ఒక గణనాథుని తీసుకెళ్లిన తర్వాత ట్రాక్టర్ కదిలే ముందే గణనాథుడు వెళ్లి పిల్లల మీద పడింది. అటువంటిది ఎక్కడా కూడా పొరపాట్లు జరగకుండా జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం పకడ్బందీ ఏర్పాటు చేసింది. వాటిని మీరు ఆచరించండి. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఆ గణనాథుడు కూడా క్షమించడు. మీరింత భక్తితోటి పూజ చేశారు కాబట్టి ఆ భక్తిని మనం అందరం కూడా ఆస్వాదించాలి, ఆయన యొక్క ఆశీస్సులు పొందాలి. ఈ ఖమ్మం పట్టణం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో, అన్ని కోణాల్లో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యాత్ర సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఉత్సవ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ శోభాయాత్రని ప్రారంభించాల్సిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాను.